ఆ విధంగానే తప్పు చేసిన వారికి ఎవరికైనా ఈ లోకంలో తప్పించుకోవచ్చేమో కానీ సర్వలోకనాథుడగు ఆయన నుండి ఏ ఒక్కరూ కూడా తప్పించుకోలేరు. తప్పు చేసిన ప్రతి వాడు శిక్షకి పాత్రుడు. పాపము యొక్క జీతం మరణం. ఒకవేళ శిక్ష తప్పించుకోవాలంటే అందుకు అక్కడ మనకున్న ఒకే ఒక్క అవకాశం యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని రాయబడి ఉంది. కనుక యేసు ప్రభువునందు మనం ఉంటే మనకి శిక్ష ఉండదు. కానీ లేకపోతే తప్పు చేసిన ప్రతి ఒక్కడు శిక్షకి పాత్రుడే. యేసుక్రీస్తునందు ఉంటే మనకి ఎందుకు శిక్ష ఉండదంటే మన శిక్ష అంతా ఆయన సిలువలో భరించాడు. ఆల్రెడీ ఆయనకి శిక్ష విధించబడింది. నీ శిక్ష, నా శిక్ష, మనందరి మీద పడవలసిన శిక్ష ఆయన యందు ఎందరు విశ్వాసం ఉంచెదరో వారందరి నిమిత్తమై ఆయన దండించబడ్డాడు, అక్కడ శిక్షించబడ్డాడు, అక్కడ తీర్పు తీర్చబడి.